హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతుంది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే పెరుగుదల నమోదు చేసుకుంటుంది. ఈ రోజు అయితే వెండి భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటూ రికార్డును బ్రేక్ చేస్తుంది ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. ఫ్రెండ్స్, మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంత పెరుగుదల నమోదు చేసుకున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చేసే ఒక లైక్ చేయండి, నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. దూరం వేసుకోకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బిలియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదలకు చేసుకున్నాయి. వెండి ధరలు అయితే ఒకేసారి రికార్డ్ని బ్రేక్ చేస్తున్నాయి ఈరోజు. ఇక ఈరోజు ముఖ్య పట్టణాలైన హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి కొంత మొత్తంలో పెరిగింది. నిన్న మొన్న తగ్గుదల నమోదు చేసుకుంది. కాస్త ఈరోజు 400 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. 1,05,300 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వస్తే 440 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 1,14,880 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 330 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 86,160 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక వెండి ధరలు అయితే రికార్డ్ని బ్రేక్ చేస్తూ ఒకేసారి నిన్న మొన్న కాన్స్టెంట్గా ఉన్నాయి. కాస్త ఈరోజు ఒకేసారి 3,000 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర 1,53,000 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.